ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టు పార్టీ సభ్యురాలు, సెంట్రల్ కమిటీ ప్రొటెక్షన్ ఆర్మీ కమాండర్గా పనిచేస్తున్న పల్లెపాటి రాధ అలియాస్ నీల్సోను మావోయిస్టులు హత్య చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతంలో వెలుగుచూసిన ఈ ఘటన సంచలనంగా మారింది. ఓ మహిళా మావోయిస్టు సభ్యురాల్ని మావోయిస్టులు చంపడం చాలా కాలం తర్వాత వెలుగుచూసింది. పీపుల్స్ వార్ సమయంలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది.
మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్లిన పల్లెపాటి రాధ అలియాస్ బంటి రాధ అలియాస్ నీల్సో జీవితం విషాదాంతంగా ముగిసింది. హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలాజీనగర్ న్యూ ఇందిరానగర్లో ఉంటూ Radha diploma in medical laboratory technology చదువుతూ రెండు వేల పద్దెనిమిదిలో అడవి బాట పట్టింది. చివరకు విగతజీవిగా జనారణ్యం చేరింది. మావోయిస్టు పార్టీలోనే ఉన్న ఆమెను పోలీస్ ఇన్ఫార్మర్గా ముద్రవేసి మావోయిస్టులే చంపడం కలకలం రేపింది. చెన్నాపురం రహదారిలో గొంతుకు తాడు బిగించి మావోయిస్టులు హత్య చేశారు. మృతదేహం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల ప్రాంతంలో లభ్యమైంది. ఆరేళ్లుగా మావోయిస్టు ఉద్యమంలో పనిచేస్తూ కమాండర్గా ఎదిగిన రాధను మూడు నెలల క్రితం క్రమశిక్షణా చర్యల కింద కమాండర్ బాధ్యతల నుంచి సస్పెండ్ చేసింది. నీల్సోను తామే హత్య చేసినట్లు C P I Maoist party Andhra Odisha special zonal committee కార్యదర్శి గణేష్ పేరుతో లేఖ విడుదల చేశారు. పోలీసుల కోవర్టు కుట్రలో భాగమై విప్లవ ద్రోహిగా మారినందుకే నీల్సోను చంపేశామని ప్రకటించింది. ఉద్యమంలో చేరిన తర్వాత రాధను పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చేందుకు కుటుంబ సభ్యులపై పోలీసులు ఒత్తిడి తెచ్చారని లేఖలో పేర్కొన్నారు. ఈ క్రమంలో రాధ తమ్ముడు సూర్యానికి ఉద్యోగం, డబ్బులు, విలాసవంతమైన జీవితం ఆశలు చూపడంతో అతను పోలీసులకు లొంగిపోయి ఏజెంటుగా మారాడని తెలిపారు. రహస్యంగా పోలీసు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తూ ప్రీతి, రాజు, సురేష్ ఇతరత్రా గ్రూపులతో కలిసి నాయకత్వ నిర్మూలన కోసం పోలీసులు రూపొందించుకున్న భారీ పథకాన్ని అమలు చేసేందుకు పార్టీలోని కొందరు కోవర్టులతో ఈమె కలిసి ఓ బృందంగా పనిచేశారని లేఖలో ఆరోపించారు. సకాలంలో పార్టీ ఈ కుట్రల్ని గుర్తించి ప్రజల ఆమోదంతో విప్లవ ద్రోహుల్ని బహిష్కరించామని, అందులో భాగంగానే నీల్సోకు మరణశిక్ష విధించామని లేఖలో తెలిపారు. అయితే మావోయిస్టు పార్టీ ఆరోపణల్ని రాధా కుటుంబ సభ్యులు ఖండించారు. మా అక్క ఎలాంటి అపరాధం చేయలేదని తమ్ముడు సూర్యం తెలిపాడు.
అక్క కాల్ చేసి టూ ఇయర్స్ కింద కాల్ చేసింది తప్ప అక్క ఎవరితో టచ్ లేదు, ఏ పోలీసులు టచ్ లేదు, ఎవరికి అన్యాయం చేయలేదు. అనవసరంగా చంపేసిరన్న మా అక్కని. ఆమె మోసం చేసిన ప్రూఫ్స్ అది ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ క్లియర్గా ఉందా? ఏ మోసం చేసినా మెన్షన్ చేయలేదు దాంట్లో. అలాగే నా పేరు పెట్టారు దాంట్లో. నాకు ఒక గ్యాంగ్ ఉంది, నా గ్యాంగ్లో పేరు పెట్టారు. గ్యాంగ్ ఎవరు కూడా తెలియదు నాకు.
కొన్ని లక్షలు తీసుకుంటున్నాం, కోట్లు తీసుకుంటున్నాం అని జాబ్లు ఇప్పిస్తున్నామని ఎవరైతే నేనే ర్యాపిడో పని చేసుకుంటున్నాను, మా డాడీ ఆటో డ్రైవరు, మేము మిడిల్ క్లాస్ ఉన్నాం, మాకి గతి లేదు, మేము లక్షల కోట్లు ఇచ్చి మేము అందరికీ జాబ్లు ఇచ్చుకుంటా మా అక్కడ పెట్టుకుంటా నేను ఏజెంట్, ఇవన్నీ ఫేక్ ముచ్చట్లు. ఇవన్నీ ఇప్పుడు చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన గణేష్ ఎవరో వీళ్ళ మ్యాటర్ అన్ని బయట పడతాయని చెప్తే ఆమె చంపేసారు. చంపి రోడ్డు మీద కుక్కలకి వేసేసారు. ఇది తీసి చంపారు, మామూలు కూడా కాదు. దీన్ని సీరియస్గా మా రేవంత్ అన్న తీసుకోవాలి. మల్కాజ్గిరి మేము అక్కడే ఉంటాం ఈసీఎల్. నేను ఎక్కడికైతే అక్కడికి వస్తాను.
రాధను హత్య చేసిన ప్రాంతంలో సీఐ రాజువర్మ నేతృత్వంలోని పోలీసులు విచారణ చేపట్టారు. భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ నేతృత్వంలోని దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ఘటనతో సరిహద్దులో పోలీసులు అప్రమత్తమయ్యారు.